హలో, నేను మీ సిఎస్ రావు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి నెయ్యి కల్తీ వ్యవహారం రోజు రోజుకి మలుపులు తిరుగుతుంది. ఇప్పుడు అది సంకర జాతి ఆవుల వరకు వచ్చింది. యుగ తులసి ఫౌండర్ ఎవరైతే ఉన్నారో, ఫౌండేషన్కి సంబంధించినటువంటి వ్యవస్థాపకులు శివకుమార్, ఆయన ఇప్పుడు సరికొత్త ఒక వివాదానికి తెరలేపారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా అవుతున్నటువంటి నెయ్యి సంకర జాతి ఆవుల నుంచి వచ్చింది, అది కల్తీతో కూడినటువంటి నెయ్యి అనేటువంటి ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు. వాస్తవంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంకర జాతి ఆవుల నెయ్యిని వాడకూడదు అనేది ఆయన లాజిక్. తిరుమల తిరుపతి దేవస్థానం ఆనంద నిలయంలో పెట్టేటువంటి ప్రసాదం ఒరిజినల్, అది ప్రతిరోజు కూడా లక్ష రూపాయలకి ఒక అతను కొనుగోలు చేస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా కూడా రోజుకి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో మూల విరాట్టుకి, వెంకటేశ్వర స్వామికి పెట్టేటువంటి ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని లక్ష రూపాయలకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం లక్ష రూపాయలు ఇవ్వడానికి అతను సిద్ధపడుతున్నప్పటికీ కూడా ఇప్పుడు ఆనంద నిలయంలో ఉండేటువంటి ప్రసాదాన్ని ఆయనకి ఇవ్వటం లేదు అనేది చెప్తూ, అక్కడ పెట్టేటువంటి ప్రసాదంలో ఉపయోగించేటువంటి నెయ్యి మాత్రమే ఒరిజినల్ గోవుల నుంచి, ఒరిజినల్ ఆవుల నుంచి సేకరించినటువంటి నెయ్యి, మిగిలినటువంటి పదార్థాల్లో ఉపయోగించేటువంటి నెయ్యి మాత్రం కల్తీది, సంకర జాతి ఆవుల నుంచి సేకరించినటువంటి నెయ్యి అనేటువంటి ఒక లాజిక్ను తీస్తూ ఉన్నారు. ఆ లాజిక్ని తీస్తూ ఆయన చేసినటువంటి డిమాండ్ ఏంటంటే, కల్తీ నెయ్యి జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగింది, దాంట్లో జంతువుల కొవ్వు, పంది కొవ్వు ఉందని చెప్పి ఇటీవల కాలంలో ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్టుకు సంబంధించి నిజాలు బయటికి రావాలంటే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలి అనేటువంటి డిమాండ్ శివకుమార్ గారు చేస్తూ ఉన్నారు. అంతేకాదు, సిబిఐ విచారణ అయినా వెయ్యాలి అనేటువంటి డిమాండ్ను చేస్తూ ఉన్నారు ఆయన, యుగ తులసి ఫౌండేషన్కి సంబంధించినటువంటి చైర్మన్ ఆయన. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పటి వరకు ఆయన ఎనిమిది పేజీల లెటర్ను పిఎంఓ ఆఫీస్కి రాశారు, అలాగే చీఫ్ జస్టిస్ కూడా రాశారు. ఆయన రాసినటువంటి ఎనిమిది పేజీల లేఖలో ఆయన సిబిఐ విచారణ కానీ లేదా సిట్టింగ్ జడ్జి విచారణ కానీ కోరలేదు. కానీ సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలి అనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు కానీ, లేదా వైవి సుబ్బారెడ్డి గారు కానీ వీళ్ళు మాత్రం సిబిఐ ఎంక్వైరీ లేదా సిట్టింగ్ జడ్జి విచారణ చేయించాలనేటువంటి డిమాండ్ చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి ఎనిమిది పేజీల లేఖలో సిబిఐ ఎంక్వైరీ కానీ లేదా సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించాలని కానీ డిమాండ్ ఎక్కడా కూడా లేదు. ఆయన చేసినటువంటి ఆరోపణలో ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, నెయ్యిలో కల్తీ జరిగితే కల్తీ జరిగి ఉంటే దానికి బీజేపీలో ఉండేటువంటి మంత్రులు సిఫారసు చేసినటువంటి సభ్యులు కూడా బాధ్యులే అనేటువంటి విషయాన్ని ఆయన వెలుగెత్తి చాటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి రాసినటువంటి లేఖలో కానీ లేదా చీఫ్ జస్టిస్కి రాసినటువంటి లేఖలో కానీ సుమారుగా ఇంచుమించుగా ఇదే వాదాన్ని వినిపిస్తూ శివకుమార్ గారు కూడా డిమాండ్ చేశారు. ఆయన ఒక పిటిషన్ సుప్రీంకోర్టులో కూడా వేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఇప్పుడు సప్లై అవుతున్నటువంటి నెయ్యి కూడా కల్తీ నెయ్యే, దాంట్లో కూడా కల్తీ ఉంది, టెస్ట్ చేయాలి అనేటువంటి డిమాండ్ తోటి సుప్రీంకోర్టులో ఆయన పిటిషన్ వేయడం జరిగింది. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తున్నారు, అక్కడ కల్తీ అనేది లేదు, ఏఆర్ డైరీ నుంచి వచ్చినటువంటి నెయ్యిలో మొత్తం ట్యాంకర్లో నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపించారు కల్తీ ఉందని చెప్పి, అలాంటప్పుడు ఇంకా కల్తీ ఎక్కడుంది అనేటువంటి వాదన వినిపిస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైనా సాధ్యం అని చెప్పి నిరూపించారు, వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేశారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం ప్రతి ఆరు నెలలకే ఓసారి టెండర్ వేస్తారు నెయ్యి సేకరణకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానంలో. దానికి సంబంధించి మూడంచెల పరిశీలన ఉంటుంది. ఈ మూడంచెల పరిశీలనలో తనిఖీలు అయిపోయిన తర్వాతనే తిరుమల తిరుపతి లడ్డు తయారీకి అవసరమైనటువంటి నాణ్యమైనటువంటి నెయ్యిని సరఫరా చేస్తారు. అలాంటప్పుడు అసలు కల్తీ అనేది ఎక్కడ ఉంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వాదన. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వ్యవస్థలు ఏ విధంగా పనిచేశాయి అని ఒక ప్రశ్న వేసుకుంటే కనుక, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోలీసులు పెట్టినటువంటి కేసుల్లో ఎంత నిజం ఉందో, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నెయ్యి కల్తీ లేకుండా సప్లై చేశామని చెప్పి చెప్పిన దాంట్లో కూడా అంతే నిజమైంది అని చెప్పి చెప్పచ్చు. ఒక రకంగా చెప్పాలంటే నేతి బీరకాయలో నెయ్యి ఉంది అని చెప్పి సామెత ఏదైతే ఉందో, నిజంగా నేతి బీరకాయలో నెయ్యి ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కల్తీ లేనటువంటి నెయ్యి సరఫరా అవ్వడం అనే దాంట్లో కూడా నిజం అంతే ఉంది. ఆ రోజు తనిఖీకి సంబంధించినటువంటి వ్యవస్థలు ఉన్నాయి. ఆయన చెప్పినట్టు మూడంచెలకు సంబంధించినటువంటి తనిఖీలు జరుగుతూ ఉంటాయి. కానీ టెండర్ కన్ఫర్మ్ చేసుకున్నటువంటి టెండర్ను సొంతం చేసుకున్నటువంటి ఏఆర్ డైరీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమందికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. అందుకే ఏఆర్ డైరీ నుంచి వచ్చినటువంటి నెయ్యి ట్యాంకర్లని తూతూ మంత్రంగా తనిఖీలు చేసి పంపించేవాళ్ళు అనేది కూడా ఒక ఆరోపణ ఉంది. అందుకే దాని మీద శ్రద్ధ పెట్టలేదు. ఒకవేళ శ్రద్ధ పెట్టినప్పటికీ కూడా అక్కడ ఉండేటువంటి అధికార యంత్రాంగాన్ని మేనేజ్ చేయడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అప్పట్లో పెద్ద విషయం ఏమి కాదు. పైగా వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు లాంటి పవర్ఫుల్ లీడర్సు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్లుగా ఉన్నారు. వాళ్ళు ఆదేశిస్తే కనుక తనిఖీల్లో ఒకవేళ కల్తీ ఉందని చెప్పి బయటపడినప్పటికీ కూడా ఆన్ పేపర్ ఎక్కడా కనిపించకుండా చేసేవాళ్ళు అనేది కూడా మరొక ఆరోపణ ఉంది. దీన్ని నమ్మాలా వద్దా అని కనుక మనం ఒక్కసారి ప్రశ్న వేసుకుంటే కనుక, తిరుపతి లడ్లు ఎవరైతే తింటూ ఉన్నారో లేదా తిరుపతి దర్శనానికి వెళ్ళి తిరుపతిలో లడ్డు కొన్నటువంటి వాళ్ళు నూటికి నూరు మంది లడ్డుల నాణ్యతలో తేడా వచ్చిందని చెప్పి నమ్ముతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే తిరుమల వెళ్ళినటువంటి వాళ్ళు, దర్శనాలకు వెళ్ళినటువంటి వాళ్ళు, వాళ్ళకి లభించినటువంటి సౌకర్యాలను చూసినటువంటి వాళ్ళు గతంలో కంటే మార్పు దారుణంగా ఉంది, ఇక్కడ ఎక్కడ కూడా సౌకర్యాలు లేకుండా చేస్తున్నారు, అలాగే తిరుపతిలో గోవిందనామాలు కూడా లేకుండా చేస్తున్నారు, తిరుపతికి ఉన్నటువంటి ప్రాశస్తాన్ని ప్రాముఖ్యతని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కలిగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ అనుమానాలకు తగ్గట్టుగా ఇప్పుడు కల్తీ వ్యవహారం బయటకు వచ్చింది. అందుకే ఇప్పుడు ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు ఆన్ పేపర్ కనిపిస్తుంది. ఆ ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టుని ఖచ్చితంగా నెయ్యిలో కల్తీ జరిగింది, దాంట్లో కొన్ని రకాల కొవ్వు పదార్థాలు కలిపారు అనేటువంటి రిపోర్ట్స్ని పక్కాగా నమ్ముతూ ఉన్నారు ప్రజలు. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక వ్యూహాన్ని రచించుకున్నారు. రాజకీయంగా ఆయన ఆరితేరిపోయినటువంటి లీడర్, మైండ్ గేమ్ ఆడటంలో కూడా వెన్నతో పెట్టినట్టు విద్య ఆయనకని చెప్పి చెప్తూ ఉంటారు. ఆయన తాజాగా శ్రీవారి మీద ప్రేమను ఒలకబోస్తున్నారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే తనకు ప్రేమ ఉందని, చిన్నప్పటి నుంచి లడ్ల యొక్క నాణ్యత తనకు తెలుసని, తాను వెంకటేశ్వర స్వామిని ప్రేమిస్తున్నానని చెప్పి పదే పదే ప్రెస్ మీట్ పెట్టి దాదాపుగా నలభై నిమిషాల పాటు ఆయన చెప్పారు. వెంకటేశ్వర స్వామి గురించి తెలిసినటువంటి వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే, వెంకటేశ్వర స్వామి దర్శనం జరగాలి అని అంటే ఎవరైనా అనుకుంటే జరగదు, వెంకటేశ్వర స్వామి అనుమతిస్తేనే మాత్రమే జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ నమ్మకం హిందూ సమాజంలో ఉంది. సో జగన్మోహన్ రెడ్డి నిజంగా ప్రేమిస్తే వెంకటేశ్వర స్వామిని తిరుమల దర్శనానికి వచ్చి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది వాళ్ళు వెంకటేశ్వర స్వామి. అర్ధాంతరంగా తిరుమల ప్రయాణాన్ని, తిరుమల పర్యటనని జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసుకున్నారు అని అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి ఆయన రిజెక్ట్ చేశారు అనేటువంటి భావన హిందూ సమాజంలో కలుగుతూ ఉంది. ఎంత ప్రేమించానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నప్పటికీ వెంకటేశ్వర స్వామి గురించి నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను అని చెప్పి ఆయన వెంటనే చెప్పారు. పైగా మసీదులన్నా లేదా చర్చిలన్నా దేవాలయాలన్నా ఒకటేను, అన్నిటినీ నేను అన్నీ సమానంగానే చూస్తానని చెప్తున్నారు. కానీ మిగతా చోట్లకి వెళ్ళినప్పుడు మాత్రం మక్కాకి వెళ్ళినా లేదంటే జెరూసలం వెళ్ళినా కొన్ని నిబంధనలు ఉంటే వాటిని పాటిస్తారు. మరి తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ ఆగమశాస్త్రం ప్రకారం ఉండేటువంటి నియమ నిబంధనల్ని పాటించడంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు సంకోచిస్తూ ఉన్నారు అనేటువంటి ప్రశ్న వస్తున్నటువంటి తరుణంలో సోషల్ మీడియా వేదికగా దేవుడు ఒక్కడే, దేవుళ్ళందరికన్నా కూడా నిజమైనటువంటి దేవుడు క్రీస్తు అని చెప్పినటువంటి మాటలు భారతిరెడ్డి గారి దగ్గర నుంచి, విజయమ్మ గారి దగ్గర నుంచి వచ్చాయి. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అలాంటి భావం గల కుటుంబం వైఎస్ కుటుంబం. మరి క్రైస్తవాన్ని ఆరాధించేటువంటి వైఎస్ కుటుంబం డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమల దర్శనానికి వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నారు అని అంటే రాజకీయపరమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ప్రయత్నం చేశారు అనేది నమ్ముతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. అంతేకాదు, కొన్ని కొన్ని రకాల స్లీపర్ సెల్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. క్షేత్రస్థాయిలో కానీ, న్యాయ వ్యవస్థలో కానీ, లేదా విదేశాల్లో కానీ ఆయన మెయింటైన్ చేస్తూ ఉంటారనేది ఆయన గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు ప్రైవేట్ సంభాషణలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు న్యాయస్థానాల్లో పిటిషన్ పిటిషన్లు వేసి ఈ మొత్తం ఇష్యూని హిందూ సమాజంలో చర్చ జరగకుండా డైవర్షన్ చేసేటువంటి పరిస్థితి, లేదంటే కోర్టుల నుంచి దీని మీద చర్చ జరగకుండా ఉండేటువంటి పరిస్థితిని క్రియేట్ చేయడానికి కొంతమంది చేత పిటిషన్లు వేయిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి అభిప్రాయం కూడా ఇప్పుడు ఉంది. దాంట్లో భాగంగానే యువ తులసి ఫౌండేషన్ చైర్మన్ శివకుమార్ గారు కూడా పిటిషన్ వేశారు అనేది ఆయన మీద వస్తున్నటువంటి ఒక అభిప్రాయంగా హిందూ సమాజంలో ఉంది. అసలు ఆవుల యొక్క పుట్టు పూర్వోత్తరాలనే ఇప్పుడు వాళ్ళు బయటికి తీసుకొస్తున్నారు. ఆవులు సంకర జాతి కాబట్టి పాలల్లో కూడా కల్తీ ఉంటుంది, పాలల్లో కల్తీ ఉన్నప్పుడు నెయ్యిలో కూడా కల్తీ ఉంటుంది అని చెప్పి ఒక కంక్లూజన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి అనుగుణంగా మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం మరీ దారుణంగా మాట్లాడారు. గోజాతినే అవమానిస్తూ మాట్లాడారు.